Hi friends, welcome back to our channel. ఇవాళ ఇన్స్టాంట్గా దూద్ పేడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే చూపించేస్తాను. మనకు పాలతో పాలకోవా చేసుకోవాలంటే 1 అవర్ అయితే టైం పడుతుంది కదా. మరి న్యూ ఇయర్ సందర్భంగా మన ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు 5 మినిట్స్లో ఈ డెజర్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో అయితే చూపించేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే హీట్ చేసుకోవాలి. ఇందులోనే బాగా కాచి చల్లార్చుకున్నటువంటి ఒక అరకప్పు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే డైరెక్ట్గా 2 కప్పుల మిల్క్ పౌడర్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకు మిల్క్ పౌడర్ మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ నేను ఎవ్రీడే మిల్క్ పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. 2 కప్పుల మిల్క్ పౌడర్కు 1 కప్పు షుగర్ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి షుగర్ పౌడర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు కంటిన్యూగా కలుపుకుంటూనే ఉండాలి. ఈ మిశ్రమం మొత్తము ఎక్కడ ఉండలు అనేటివి లేకోకుండా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు కంటిన్యూగా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి. మనం తీసుకున్నటువంటి మిల్క్ పౌడర్, షుగర్ పౌడరు, నెయ్యి, పాలు అన్నీ బాగా కలిసేలాగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ దగ్గర పడే వరకు ఇలా 5 to 10 minutes వరకు తిప్పుకుంటూ బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే ఈ మిశ్రమం మొత్తము పెనానికి అంటుకోకుండా ఇలా సపరేట్ అవుతుందో అప్పుడు మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లు అర్థం. చివరిగా యాలక్ పొడి కూడా వేసుకొని మరొక 2 నిమిషాలు ఇలానే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమం మొత్తం కొద్దిగా చల్లార్చుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా స్వీట్స్ లాగా గుండ్రంగా చుట్టుకొని ఒత్తుకున్నామంటే మనకు స్వీట్స్ అనేటివి రెడీ అయిపోయినట్లే. మనకు గార్నిష్ చేసుకోవడం కోసం బాదం కానీ, పిస్తా కానీ, కాజు కానీ ఏదైనా సరే దీని మీద గార్నిష్ చేసుకున్నామంటే మనకు స్వీట్ షాప్ స్టైల్ స్వీట్స్ అనేటివి రెడీ అయిపోయినట్లే. చూసారుగా, కోవా బిళ్ళలు చాలా సులభంగా రెడీ చేసుకోవచ్చు. మన ఇంటికి అప్పటికప్పుడు ఎవరైనా వచ్చారంటే మనము వితిన్ 5 మినిట్స్లో ఈ స్వీట్ అనేది రెడీ చేసి టేస్టీగా పెట్టొచ్చు అనమాట. పిల్లలకు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా ఇలాంటి స్వీట్స్ అనేటివి చేసుకోవచ్చు. పిల్లలైతే ఒక్కసారి టేస్ట్ చేశారంటే మరీ మరీ అడిగి ఈ స్వీట్స్ అనేటివి చేయించుకుంటారు. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.